ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మే పద్దెనిమిది. జీవాహారము నేనే, నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఒకటి, యాభై ఏడు, యాభై ఎనిమిది వచనాలు. ఆ ప్రవక్తల శిష్యులు ఆకలితో నుండిరి. మన ఆకలి తీరుటకు ఆహారము ఎక్కడ నుండి తెచ్చుకొనగలమని వారు ఆశ్చర్యపడుచుండిరి. అప్పుడొక మనుష్యుడు ఇరవై బార్లీ రొట్టెలను తెచ్చి ఆ దైవజనునికిచ్చెను. జనులకు వడ్డించుడి అని ప్రవక్త చెప్పెను. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం నలభై రెండవ వచనం. అక్కడ అనేక మంది పురుషులు ఉన్నారు, రొట్టెలు మాత్రం ఇరవదే. ఇరవై రొట్టెలు ఇంతమందికి ఎలాగున సరిపోగలవు అని వడ్డించు మనుషుడు అడిగెను. వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చెను. కనుక జనులు భోజనము చేయునట్లు వడ్డించుము అని ప్రవక్త ఆజ్ఞాపించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఎంతో మిగిలిపోయెను. నీ మెదడును నరములను కడుపును చెరుపు విషమొకటి గలదు. బహు నెమ్మదిగా దాని పనిని అది జరిగించును. పాపము కూడా అంతే. పాపములో జీవించుట ద్వారా ఆ విషమును అనుదినము నీవు తిని త్రాగుచున్నావు. అందువలన నీ జీవితము నాశనమగుచున్నది. కనుక ఈ దినమున విశ్వాసముతో జీవాహారమును భుజించుమని నిన్ను బ్రతిమాలుచున్నాము. ఆ జీవాహారము నీ జీవితములోని పాప ఫలితములకు విరుగుడును కలిగించును. ఆ విధమున నీవు ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు. ఈ జీవాహారము నిన్ను నిత్యత్వమునకు జ్ఞానినిగాను ఐశ్వర్యవంతునిగాను బలవంతునిగాను చేసి నిత్య తృప్తినిచ్చును. గత జీవితంలో నష్టపోయిన దానినంతటినీ సంపూర్ణంగా సమకూర్చుకొనగలవు. యేసుక్రీస్తు ప్రభు ఎలీషా కంటేనూ ప్రవక్తలందరికంటేనూ ఇతర మనుషుల కంటేనూ గొప్పవాడు. ఆయనే ఈ జీవాహారమును ఈ దినమున నీకు అందించుచున్నాడు. ఆయన హస్తములలో నుండి దానిని తీసుకొని భుజించుటయే నీ పని. ప్రభు మిమ్మను, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.